హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే యాక్రిలిక్ త్రీ డి ల్యాంప్ అనమాట, ఇల్యూషన్ ల్యాంప్. చూడండి, ఇది ఈ విధంగా మనకి అంటే మీకు దేవుడు ఫోటోలు, ఏ దేవుడు ఫోటోలు అంటే అది ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అంటే వెంకటేశ్వర, సాయిబాబా అంటే సాయిబాబా, శివుడు అంటే శివుడు, కృష్ణుడు అంటే కృష్ణుడు, అలాగా మనము అన్ని దేవుడు ఫోటోలు మన దగ్గర ఉంటాయన్నమాట. ఇది కాకుండా కూడా మీకు ఇంకా ఇతరు ఇంకా చిన్న పిల్లల బొమ్మలాగా ఇలాగా ఉంటుందన్నమాట, డెకరేటివ్గా కూడా. ఇది ఏంటి అంటే మీకు acrylic three D illusion lamp. ఇది చూడండి ఎంత గ్లాస్ టైప్లో వచ్చేస్తుంది, ఆఫ్ చేస్తే ఏం కనిపించదు. ఇది మనకి నూట ఇరవై రూపాయలకు దొరుకుతుందండి, నూట ఇరవై రూపాయలు మాత్రమే. అమెజాన్లో మంచిగా సేల్ అవుతుంది, ఎక్సలెంట్గా అమెజాన్లో చాలామంది కొంటున్నారన్నమాట. ఇవన్నీ లోకల్గా దొరకదు మనకి, మనం మూడు వందలకు అమ్ముకోవచ్చు. అంటే నూట ఇరవై రూపాయలకు దొరికే వస్తువుని మనము మూడు వందలు అంటే నూట ఎనభై రూపాయలు ఎక్కువ పెట్టి మనం సేల్ చేసుకోవచ్చు అన్నమాట. ఇవి పోటీ, ఒక బిజినెస్లో పోటీ ఉండిందనుకోండి, ఆ పోటీలో మనకి వచ్చే ఆదాయం అనేది తగ్గే షేర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. పోటీయే లేని బిజినెస్ అనుకోండి, మొత్తం మీదే కదా. ఇప్పుడు మీరు ఒక విలేజ్లోనో టౌన్లోనో చూస్తున్నారు అనుకుందాం, ఈ three D illusion acrylic lamp ఎక్కడ అమ్ముతారు మీకు ఐడియా ఉందా? మీ పక్కన ఎక్కడైనా షాప్లో దొరుకుతుందా? పోనీ మీరు అక్కడ దగ్గరలో ఉండే ఎలక్ట్రికల్ షాపుల్లో కావచ్చు, వేరే ఎక్కడైనా షాపుల్లో కావచ్చు, అంటే మీకు కొన్ని చోట్ల ఫ్యాన్సీ షాపుల్లో కూడా ఇది సేల్ చేస్తూ ఉంటారు ఇటువంటివి. అక్కడ కూడా అడిగి చూడండి, లేకపోతే ఎక్కడైనా గిఫ్ట్ ఐటమ్స్ అమ్మే చోట అడిగి అడిగి చూడండి ఉన్నాయా. ఒకవేళ ఉంటే ఎన్ని డిజైన్లు, ఎన్ని పీసులు ఉన్నాయి, అన్ని దేవుళ్ళది ఉందా? సామాన్యంగా తొంభై ఐదు శాతం దొరకదు, ఐదు శాతం ఉంటుంది, అది కూడా ఒక నాలుగైదు పీసులు పెట్టుకొని ఉంటారు. అలా కాదనమాట. సో పోటీయే లేదండి. ఇటువంటివి చూస్తే ఎవరైనా కొనుక్కుంటారు, వాళ్ళకి నచ్చిన దేవుడు వాళ్ళు కొనుక్కుంటారనమాట, వాళ్ళ ఇష్టదైవం వాళ్ళు కొనుక్కుంటారు ఎవరైనా. మూడు వందలే కదా. ఇంకొకటి డెకరేటివ్గా ఉంటుంది ఇంట్లో, అది పూజ గదిలో పెట్టుకోవచ్చు, హాల్లో పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా షాప్ నిర్వహిస్తున్నారనుకోండి ఆ షాప్ టేబుల్ పైన కూడా పెట్టవచ్చు నీట్గా. లేకపోతే ఇప్పుడు హోటల్స్, రెస్టారెంట్స్ అక్కడ కూడా టేబుల్ మీద పెట్టవచ్చు అనమాట. లేకపోతే క్యాష్ కౌంటర్ బ్యాక్ సైడ్ పెట్టవచ్చు చక్కగా. చూడండి ఎంత డిజైన్ అందంగా ఉందో. కనుక ఇటువంటివి మనకి లోకల్గా దొరకదండి. మీరు ఫస్ట్ ఒక వంద పీసులు తెచ్చుకున్నారనుకోండి, పెట్టుబడి ఎంత అవుద్ది? పన్నెండు వేల రూపాయలు అవుద్ది. అమ్మితే ఆ వంద పీసులు మూడు వందల చొప్పున అమ్మితే ఎంత వస్తుంది మీకు? వంద ఇంటూ మూడు వందలు ముప్పై వేలు, పద్దెనిమిది వేల రూపాయలు ప్రాఫిట్. పన్నెండు వేలు పెట్టుబడి, పద్దెనిమిది వేలు ప్రాఫిట్ అనమాట. అదే సో మీరు ఫస్ట్ తక్కువ పీసులు తీసుకొని వచ్చి ట్రై చేయండి, ఓకేనా? విషయం ఏమిటంటే ఇటు ఇవి ఇవి ఎక్కడ మనకి దొరుకుతాయి అంటే మీకు మనకి హైదరాబాద్లో దొరుకుతున్నాయి, ఢిల్లీలో దొరుకుతున్నాయి అన్నమాట. కాకపోతే మీకు హైదరాబాద్కి ఢిల్లీకి ఒక ఇరవై రూపాయల వరకు డిఫరెంట్ ఉండొచ్చు, పీస్ మీద ఇరవై రూపాయల వరకు డిఫరెంట్, ఓకేనా. సో ఇది గిఫ్ట్ ఐటమ్స్ అమ్మే అన్ని షాపుల్లోనూ దొరుకుతున్నాయి. మీకు ఇలా ఎలక్ట్రికల్ ఐటమ్స్ అమ్మే షాప్స్లో కూడా దొరుకుతున్నాయి అన్నమాట హైదరాబాద్లో. అంటే అమ్మే షాప్ అంటే రిటైల్ కాదండి, బల్క్గా మనకి ఇస్తారు కదా, అటువంటి షాప్స్లో దొరుకుతున్నాయి అన్నమాట. చాలామంది మన యూట్యూబ్లోనే వీడియోలు ఉన్నాయి హైదరాబాద్లో గిఫ్ట్ ఐటమ్స్, నెక్స్ట్ ఎలక్ట్రికల్ ఇటువంటి ఐటమ్స్ ల్యాంప్స్కి సంబంధించి మొత్తం కూడా వాళ్ళ షాప్ అడ్రస్, నెంబర్స్ అన్నీ ఉన్నాయి. నేను ప్రత్యేకించి రికమెండ్ చేయట్లేదు, కానీ మీరు ఒకసారి యూట్యూబ్లో చూడండి. వాళ్ళకి జస్ట్ వాట్సాప్ చేశారనుకోండి, ఇటువంటివి మాకు ఒక వంద పీసులు తేవాలి, రెండు రెండు వందల పీసులు తెప్పించండి అని, ఆటోమేటిక్గా వాళ్ళు తెప్పిస్తారు. హైదరాబాద్లోనే షాప్ కదా, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ ఆర్డర్ చెప్పేసి తర్వాత డైరెక్ట్గా వెళ్ళి చెక్ చేసుకొని తీసుకొని వచ్చేయచ్చు. ఇప్పుడు మీరు హైదరాబాద్ నుంచి ట్రావెల్ అంటే మీ ప్రాంతానికి ఇప్పుడు ఈరోజు నైట్ మీ ఊరు నుంచి ట్రావెల్స్ బస్ ఎక్కారంటే మార్నింగ్ హైదరాబాద్లో దింపేస్తుంది. అది ఎక్కడి నుంచి అయినా, అది విశాఖపట్నం అంత లాంగ్ అయినా ఉండనియండి, లేకపోతే మీరు అక్కడ ఒకవేళ నిజామాబాద్ లేకపోతే రాయలసీమ ప్రాంతం ఎక్కడి నుంచి అయినా ఉదయానికంతా హైదరాబాద్ చేరుకోవచ్చు. చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి పది గంటలకు షాపుకు వెళ్ళిపోయారంటే ఒకసారి చెక్ చేసుకొని అంటే ఏ విధంగా ఉంది ఒక నాలుగైదు పీసులు చెక్ చేసుకోండి. అలానే వాళ్ళ దగ్గర అడగండి, పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ ఉంటుందా, ఒకవేళ వర్క్ అవ్వకపోతే మేము లాస్ అవుతాం కదా, మీరు రిటర్న్ తీసుకుంటారా మళ్ళీ సరుకు తీసుకునేటప్పుడు అడిగి అది మాట్లాడుకొని రిటర్న్ తీసుకుంటానంటే ఓకే, లేదంటే అది ఎలా ఏం చేయాలి అనేది మాట్లాడి అక్కడ సెట్ చేసుకొని ఫస్ట్ నేను ఏమంటున్నానంటే ఓ వంద పీసులు తీసుకుని వచ్చేయండి. హైదరాబాద్లో ఒక ఇరవై రూపాయలు ఎక్కువ పోయినా పోనీ మీరు ఢిల్లీ వెళ్ళాలంటే కష్టం కాబట్టి హైదరాబాద్లో ఫస్ట్ ఆర్డర్ పెట్టేయండి, వాళ్ళతో మాట్లాడి ఇటువంటి తెప్పించండి, మాకు మాకు కావాలండి వంద పీసులు తీసుకున్న ఫస్ట్ ఒక వంద పీసులు తీసుకుంటామండి అని చెప్పి ఆర్డర్ పెట్టేసి అమౌంట్ ఏం పే చేయకండి. ఆర్డర్ పెట్టేసి డైరెక్ట్గా వెళ్ళి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఆ రీప్లేస్మెంట్ చెప్పాను కదా, వర్క్ అవ్వకపోతే piece to piece replacement guarantee ఇస్తారా, ఇవన్నీ కనుక్కొని తర్వాత అమౌంట్ పే చేసి కొనుగోలు చేయండి. మంచి బిజినెస్ ఇది.